హాయ్, హలో, నమస్తే. నేను మీ స్వామి జర్నలిస్ట్. సో మనం ఈరోజు జూబ్లీ హిల్స్లో ఉన్నాం. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో సో ఇక్కడ జూబ్లీ హిల్స్లో ప్రచారం అనేది విపరీతంగా జరుగుతుంది. ఇక్కడ అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ గారు ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇటు మాగంటి సునీత గారు ఉన్నారు. ఇంకా బీజేపీ నుంచి మాత్రం ఇంకా ఎవరిని డిక్లేర్ చేయలేదు. బీజేపీ మాత్రం ఇక్కడ బీజేపీ బీజేపీకి సంబంధించినటువంటి నాయకుడు మన కన్నెబోయిన రాజయ్య యాదవ్ గారు ఉన్నారు. రాజయ్య యాదవ్ గారు ఎవరో కాదు, మన కేసీఆర్ గారికి దోస్తు, ఆ కేసీఆర్ గారికి నమ్మ నమ్మిన నమ్మిన దోస్తు మన రాజయ్య గారు ఉన్నారు. రాజయ్య గారు గారితో మనం మాట్లాడి కొన్ని జూబ్లీహిల్స్ లో జరిగే పరిణామాలు ఏ ఏ విధంగా ఉన్నాయో అన్న తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఎలా ఉన్నారా?
నమస్తే, బాగున్నా.
బాగున్నారా అన్న? మరి మీరు బయటికి వెళ్తారు, మీ దోస్తు బయటికి వెళ్తలేరు అన్న.
ఇప్పుడు ఆయన పాపం హెల్త్ మంచిగా లేదు.
అంటే ఎట్లా కేసీఆర్ గారికి హెల్త్ మంచిగా లేదా లేకపోతే అచ్చా ఏమైనా కుటుంబ సం
ఆరో ఆరో ఆరోగ్యం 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 మంచిగా లేదు. పోతే కుటుంబ కలహాలు, వీళ్ళు ఈ పురాణాలు, ఆయన నిద్రపోనిత్తలేరు. పాపం చాలా బాధతో ఉన్నాడు అని నా నేను ఆయన డైరెక్ట్ చూసినా కానీ చెప్తారు చెప్తారు కదా సన్నిహితులు.
అచ్చా అదే అంటే ఇప్పుడు
నాకు డే వన్ ఆ డే వన్ ఆయన దగ్గర ఏం జరుగుతుందో నా దగ్గర రిపోర్ట్ ఉంటుంది.
అవును
డే వన్ ఆయన దగ్గర వాళ్ళ దగ్గర ఏం జరుగుతుందో నాకు రిపోర్ట్ ఉంటుంది. ఎవరో ఒకరు చెప్తారు కదా.
అవును అవును
నేను శ్రేయోభిలాషిని అందరికీ. ఇప్పుడు నేను టీఆర్ఎస్ విడిపోయి వచ్చినా కూడా టీఆర్ఎస్లో అనేక మంది మాట్లాడతారు నాకు.
అదే
అనేక మంది సత్సంబంధాలు లేవు కాబట్టి మాట్లాడతారు అంతే.
సో ఆ దృష్టిలో పెట్టుకుని మిమ్మల్ని ఇలా ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. సో ఎట్లా ఉంది అంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లో అంతే బయటికి రాడంటారా?
ఏ ఆయన రాడు, రాడు, బయట బయటకు వచ్చినా ఇక్కడ రాడు.
మరి బయటికి రాకపోతే ఇప్పుడు పులి పులి వస్తుంది పులి వస్తుంది అని చెప్పింది కదా, మరి పులి వస్తుంది
ఏ చాలాసార్లు చెప్పి పులి వచ్చిందా, గంతేసిందా, యాటం పట్టిందా, ఆయన వేటే అయిపోయింది.
అంతే అంటారా? అంటే ఈ
తెలంగాణ వచ్చింది పది సంవత్సరాల పరిపాలనలో ఆయన ఆయన చెప్పి చేయదలుచుకున్న చేసిండు, లూటి లూటి చేసిండు, ఆగం చేసిండు, దీన్ని బర్రెల మడుగు చేసిండు, నీళ్ళు ఎవరి దగ్గర రాకుండా చేసిండు. ఆయన పోయిండు ఆడుకున్నాడు.
ఓకే ఒకటన్నా మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మీరు మన ఇది గొర్రెల పెంపకందారుల కార్పొరేషన్ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు.
చైర్మన్ చైర్మన్
సో ఆ కార్పొరేషన్ చైర్మన్ లో ఆ గొర్రెలకు సంబంధించిన దానికి మంత్రిత్వ శాఖకు తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉండే అప్పుడు. సో దాంట్లో కొన్ని వేల కోట్లు అవినీతి జరిగిందని అంటున్నారు దీంట్లో.
వెయ్యి కోట్లు
సో ఎన్ని కోట్లు, ఇది నిజమేనా కాదా?
వెయ్యి కోట్ల జరిగిందని ఇప్పుడు పత్రికల ద్వారా, ప్రచార సాధనాల ద్వారా, ఎంక్వైరీ ద్వారా ఇవాళ అనేక మంది జైలు పోయిన దాని పెరిగిన ఆఫీసర్స్.
ఓకే ఓకే
ఇక మాకు ఏం తెలిసినా సీనన్నకును కేసీఆర్కే తెలియాలి ఈ ముచ్చట.
అంటే మీకు చైర్మన్ గా ఉన్నారు కదా, మీరు మీకు తెలవాలి కదా.
నేను చైర్మన్ గా చైర్మన్ గా పవర్స్ ఉండే. చైర్మన్ కు ఓన్లీ రెగ్యులేషన్ చేసే పవర్ ఉంటుంది తప్ప వారికి చెక్ పవర్ కానీ ఎండీకి ఉంటుంది చెక్ పవర్.
అచ్చా
కాబట్టి ఎండీకి మంత్రిత్వ శాఖకు సంబంధించిన విషయం ఉంటుంది తప్ప మాకేం సంబంధం ఉండదు.
అచ్చా అంటే ఇప్పుడు
నేను ఆడి మొత్తుకున్నా నేను ఆడి మొత్తుకున్నా కేసీఆర్ తోటి, అన్న మాకు చెక్కులు ఇవ్వాలనే యాదవులు ఎవరు తప్పు చేసేటోళ్ళు కాదు, చెక్కులు ఇస్తే వాళ్ళు బతులు గొర్రెలు కొనుక్కుంటారు, బతుకుతారు, ఎందుకు అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెడతాను అంటే నీకు తెలియదు, అది అక్కడి నుంచి వేరే గొర్రెలు కొనుక్కరావాలని గొర్రెలు కొనుక్కొచ్చిండ్రు, దాన్ని నాశనం చేసిండ్రు, ముంచిండ్రు, వెయ్యి కోట్లకు ముంచిండ్రు.
అదే
మరి నిన్న మొన్న సీనన్న కూడా జైలు పోతాడని విన్నా,
తలసాని సీనన్న
సీనన్న కూడా ప్రమాదం ఉన్నదని నిన్న. మరి అందులో ఏం కలిపిందో ఇప్పుడు కేటీఆర్ కూడా అంటారు కదా ప్రమాదం.
అంటే ఇప్పుడు వెయ్యి కోట్లు అవినీతి జరిగిందని మీరు అంటున్నారు. ఆ వెయ్యి కోట్లలో మీకు ఏమైనా వచ్చిందా మీ వాటా మీకు?
మరి నా మీద ఎందుకు ఎంక్వైరీ జరగదు? నా మీద కూడా జరగాలి.
అచ్చా
ఒకవేళ నా వాటాకు వచ్చిందా ఎంక్వైరీ నా మీద ఎందుకు జరగదు?
ఓకే.
మరి నన్ను ఎవడెందుకు పిలిచలేడు?
మీరు అందరికి సుపరిచితులు కదా, అందుకే మీకు మీ వెళ్తారు.
నన్ను ఎందుకు పిలిచలేరు అన్నా. వచ్చిన ఆఫీసర్ నన్ను పిలవాలి, వచ్చిన ఆఫీసర్ అంటే నన్ను కూడా పిలవాలి కదా.
అవును.
అరే చైర్మన్ గారిని పట్టుకురా పోనీ, మంత్రి గారితో తీసుకుంటే, ఎండీ గారితో తీసుకుంటే, అందరితో తీసుకుంటే, మరి చైర్మన్ గారు ఏంటి నన్ను ఎందుకు అంటలేరు అనాలి.
సో మీదంతా నమ్మకం ఉన్నది అన్నట్టు.
నమ్మకం కదా. నా మీద ఏమైనా నేరం ఉంటే సీనన్న చెప్పు, నా మీద ఏమైనా నేరం ఉంటే కేసీఆర్ చెప్పు, అంతా వాడే తినడా అని చెప్పు, ఏమైందా? వీళ్ళు చెప్పచ్చు కదా అంటారు.
అదే
నేను వాళ్ళ మాయాజాలంతో ఇదంతా నాశనం అయింది, మా యాదవుల గోస జరిగి నా సర్వనాశనం అయిపోతానని నేను చెప్తాను.
ఇప్పుడు అదే జరిగిందా?
మా గోస వానికే తగ్గుతుంది, రాజే యాదవ్ వాడే చేసింది ఇదంతా వాళ్ళు ఎందుకు అంటలేదు? నేను అంటానా వాళ్ళు ఎందుకు అంటలేదు
అది
అనాలి.
అదే అంటే ఏంది ఇప్పుడు మీ దోస్తుకు మీ ఆమె అతని కొడుకు కానీ అతని బిడ్డ కానీ అతని అల్లుడు కానీ వీళ్ళ ఇంటి పోరు చేయబట్టి అతను బయటకు వస్తలేరు, అతను బయటికి రాకపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
అంటే ఒక్కటే ఆరోగ్యం క్షీణించడం అని నిజం.
ఓకే
వీళ్ళ అంతర్గత కలహాల ఆయనకి ఇష్టం లేదు.
ఓకే
ముఠమాలి సంతానం మీద పుట్టెడు ప్రేమ, ముఠమాలి సంతానాన్నే నేను రాని అని అన్నాడు, మేము ఇయ్యా బీవే అన్నాడు, తొలి ముఖ్యమంత్రి దళితునే చేస్తానన్నాడు. ఇవన్నీ తప్పుకుంటూ వచ్చిండు. తప్పుకుంటూ వచ్చిన కింద కర్మ గిట్ల తిరిగింది, ఎదురొచ్చింది.
అచ్చా. సో చెప్పండి ఇప్పుడు రాజన్న, ఇప్పుడు మీరు రాజకీయాల్లో సీనియర్, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అప్పటి నుండి మీరు రాజకీయాల్లో సీనియర్ గా ఉన్నారు. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఇంకా బీజేపీ నుంచి ఎవరికి అనౌన్స్ టికెట్ అనౌన్స్మెంట్ చేయలేదు. సో ఎవరికి టఫ్ ఉండే అవకాశం ఉంది, ఎవరికి గెలిచే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
ఒక్కటే ఇప్పుడైతే మొగ్గు కాంగ్రెస్ ఉన్నది.
ఓకే.
ఇప్పుడు ఇవాళ ప్రచారంలో కాంగ్రెస్ ముందున్నది, ఇవాళ దాని తర్వాత టీఆర్ఎస్ ఉన్నది ప్రచారంలో.
ప్రచారం. కానీ క్యాండిడేట్ బీజేపీ క్యాండిడేట్ అయినాక రంగం తెలుస్తుంది, రంగు తెలుస్తుంది.
అచ్చా, బీజేపీకి ఎవరు అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఒక బీసీకి ఇస్తే మంచిది, బీసీకి ఇస్తే డగపడి ఉంటుంది.
అచ్చా,
జాతీయ రాజకీయాలలో ఇవాళ కాకుండా రేపైనా రాష్ట్రాన్ని పరిపాలించాలని అనుకుంటాను బీజేపీ కాబట్టి బీజేపీలో బీసీ క్యాండిడేట్కి ఇస్తేనే మంచిగా ఉంటుంది.
అచ్చా, ఇప్పుడు ఇంకోటన్నా, మీరు కొత్తగా తెలంగాణలో ఓబీసీ ఆర్గనైజేషన్కి సంబంధించింది మీరు సుందరరాజ్ యాదవ్ అన్నతోని, వరంగల్లో సుందరరాజ్ యాదవ్ అన్నతోని కలిసి మీరు దాని యొక్క ఎస్టాబ్లిష్ చేశారు. సో ఎలా ఉంది దాని యొక్క ప్రభావం ఈ ఎన్నికల్లో చూపించే అవకాశం ఉంటుందా?
నేను వయసునాటి నుంచి కూడా బీసీ ఐడియాలజీ కలిగిన వ్యక్తిని.
ఓకే,
ఆనాడు మే మాకు జిందాబాద్ అని మే జిందాబాద్ అని మేమనేది జిందాబాద్ అని మళ్ళీ మేమే అనుకునేది, వెనుక జిందాబాద్ అనతో లేకుండేది.
ఓకే.
ఇవాళ ఆ బీసీ నినాదం అనేది ఫ్రంట్ కోర్లు ఉన్నది. తెలంగాణ ఉద్యమానికి ఎంత బలం ఉన్నదో బీసీ నినాదానికి కూడా అంత బలం ఉన్నది.
ఇప్పుడు దాని ఎఫెక్ట్ అనేది ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
మీరు
బీజేపీ బీజేపీ పార్టీ బీసీ కనుక టికెట్ ఇస్తే తగ్గ ఇద్దరి మధ్య ఉంటుంది, రెండు జాతీయ పార్టీల మధ్యనే ఉంటుంది.
ఓకే, ఓకే,
బీసీ నినాదం అనేది తెలంగాణ నినాదంకు ఎంత మాత్రం తక్కువ లేదు.
ఓకే.
కానీ బీజేపీ ఆ విధంగానే ఆలోచిస్తుందని నేను అనుకుంటాను.
అంటే బీఆర్ఎస్ దీంట్లో
ఏది బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏం చేసినా మళ్ళా మార్చి బీసీకి ఇచ్చిన బీఆర్ఎస్ కు ఓటు వేసేటోడు లేదు.
ఎందుకంటే బీఆర్ఎస్ లో ప్రజలలో నమ్మకం లేదంటారా?
అయిపోయింది. అయిపోతే మనం ఓడియపోదు, అయిపోకపోతే మనం ఓడియపోదు, మనం ఓడియపోదు.
అచ్చా, అంటే బీఆర్ఎస్ కు జూబ్లీ
ఓడించినాక కూడా వాళ్ళకు కొంచెం కూడా అరే మేమేదో పొరపాటు చేసినామనే ఆలోచన వస్తలేదు.
అచ్చా,
మేము ఏదైనా పొరపాటు చేసినాం కాబట్టి దిద్దుకుందామనే అటువంటి ఆలోచన బీఆర్ఎస్ లీడర్షిప్ నాయకత్వానికి వస్తలేదు. కాబట్టి ప్రజలు వాళ్ళు ఎవరు లేరు, నాయకులు ఉన్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఓకే
వాళ్ళకు సెకండ్ లీడర్ ఉన్నాడు మాత్రం.
ఓకే, అంటే ఫస్ట్ లీడర్ లేరంటారా?
ఫస్ట్ లీడర్కి ఓటు వేయరు.
అచ్చా,
ఒకసారి చూసి, రెండు సార్లు చూసి, మూడు సార్లు వెళ్తారు. ఇవన్నీ ముఖం చూడరు, మళ్ళీ వేయరు వాళ్ళు.
అచ్చా. సో మొత్తానికైతే మీ యొక్క ఓబీసీ ఆర్గనైజేషన్ మాత్రం జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో ప్రభావం చూపుతుంది అంటున్నారు డెఫినెట్లీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
అంటే మీ చైర్మన్ అయినటువంటి సుందరరాజ్ యాదవ్ గారు వచ్చి ప్రచారం చేసే అవకాశం ఉంటుందా ఏ పార్టీకైనా?
ఇప్పుడు సుందర్ రాజు అత్తనో రాజయ్య యాదవ్ అత్తనో ప్రచారం మారదా.
ఓకే,
ప్రజల మనసులలో ఏదైతే ఉంటుందో అది నినాదం అవుతుంది.
అచ్చా,
ప్రజల మనసులలో ఇంకే ఎన్ని రోజులు మీరు పరిపాలించేది, మాకు రావద్దా, మావాడు ముఖ్యమంత్రి కావద్దా, మావాడు ఎమ్మెల్యే కావద్దా, మావాడు ఎంపీ కావద్దా అని ప్రజలలో వచ్చింది దాన్ని.
అదే, అచ్చా,
ఇప్పుడు మా సుందర్రాజుతోటో లేకపోతే రాజయ్య యాదవ్ తోటో ఇంకేమంతోటో రాదు ఈ రంగం.
అచ్చా, ఉమ్.
ఇప్పుడు నాకు రింగుల ఇంటికి కాంచెలు నేను తిరుగుతాను, ఎన్నడూ కనిపించలే.
అచ్చా ఆ.
ఒక్క ఇంటికి లేకుండా అయింది, ఇప్పుడు కనిపిస్తాను.
అచ్చా
ఒక ఇంటికి లేకుండా అయింది నాకు, ఇప్పుడు కనిపిస్తాను.
అచ్చా ఆ. ఆ. సో మొత్తానికి అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ కును బీఆర్ఎస్ పార్టీకి అయితే ప్రభావం లేదంటారు, ఓన్లీ జాతీయ పార్టీలకే.
బీఆర్ఎస్ ఇప్పుడు ఒక్కటేనండి, ఇక బీఆర్ఎస్ అనేది కలల స్వప్నం.
ఓకే
ఇదివరకు తెలంగాణ తెచ్చిన దాంట్లో దాని పాత్ర ఉన్నమాట వాస్తవం.
ఓకే
రెండు సార్లు రాజ్యం చేసిన మాట వాస్తవం.
ఓకే.
ఆ రాజ్యంలో లుకలకలు అయిన మాట వాస్తవం.
ఉమ్.
కాబట్టి ఇక మళ్ళీ బీఆర్ఎస్ ఓట్లు వేసి మళ్ళీ బీఆర్ఎస్ రాజ్యం అంతనేది అబద్ధం.
ఎందుకన్నా మీరు బీఆర్ఎస్ లో కీలకంగా ఉన్నారు, మీరు కేసీఆర్ కు అత్యంత సన్నిహితులు, దోస్తులు. మీరు ఆ విధంగా అలా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మీ యొక్క దోస్తు కేసీఆర్ గారు బాధపడే ఆలోచన ఉంటది కదా.
నిజం చెప్పాలి కదా, బాధపడతాం మాత్రం, అబద్ధం చెప్తే ఏమవుతుంది?
అచ్చా, వాళ్ళకైనా మీరు వాళ్ళ కొడుకు బిడ్డకైనా మీరు సలహాలు సూచనలు.
ఇప్పుడు ఆయనే ఆయన దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నప్పుడు అన్నా ఎటు పోయి ఏటొస్తుందో వద్దు, అనవసరంగా నువ్వు లేనిపోని కథ తెచ్చుకోకుంటే, లేదు నేను దళితున్నే చేస్తానా, నేను కాపలా కుక్కలేకుంటా అన్నాడు.
అచ్చా,
నేను నిజాలు ఎప్పటికీ ఆయనకు చెప్తూనే ఉన్నా.
అవును
కాంగ్రెస్ పార్టీతో పొత్తులో పోవాలి ఎన్నికల కంటే అన్న కాంగ్రెస్ పార్టీ తొక్కేస్తుంది, మళ్ళీ పొత్తులో పోవద్దన్న, పొత్తులో పోలేదు కూడా.
అవును.
నేను నేను సోనియా గాంధీకి మనిషి మాట ఇచ్చింది అంటే నువ్వు ఎన్ని మాటలు ఇచ్చినావు, ఎన్ని మాటలు తప్పుతావు, తప్పుతావు ఏం కాదు అని అన్నా అని చెప్పిన, నిజమే చెప్పిన.
అచ్చా అచ్చా.
ఆయన తీర సమయానికి దళితుడు ఎందుకంటాను అంటే ఇన్లే, తీర సమయానికి మెజార్టీ రాగానే ఆయన కూర్చున్నాడు. ఇవన్నీ నిజాలే కదా.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ బలోపేతం కావడానికి చేయాలంటే కన్నబోయిన రాజయ్య కన్నబోయిన రాజయ్య గారిని మళ్ళీ బీఆర్ఎస్ లోకి ఆహ్వానిస్తే మీరు పోతారా?
ఏం కాదండి, కన్నెబోయిన రాజయ్య యాదవ్ గారు చచ్చిపోయేదాకా బీజేపీలో ఉంటాడు. ఎవడు కాన్యా కానకున్నా అది మన ఏంటిది ఆ జెండా కప్పుకొని, ఆ కమలం పువ్వు జెండా కప్పుకొని చచ్చిపోతాడు వీడు. నేను చచ్చిపోయే వరకన్నా లోపలనే బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, అది బీజేపీ ముఖ్యమంత్రి అవుతాడు. దానికోసం నేను కలగంటా, కానీ మళ్ళీ బీజేపీ బీఆర్ఎస్ కోసం నేను కలగను, అది అబద్ధం.
అంటే లాస్ట్ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ కు వర్సెస్ బీజేపీ అంటారు, బీఆర్ఎస్ కు స్థానం లేదంటారు.
ఉంటుంది రెండే పార్టీలు లేదు.
సో మొత్తానికి ఇది బీఆర్ఎస్ లో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ కు అసలు డిపాజిటే రాదని చెప్తున్నారు కన్నబోయిన రాజ రాజయ్య గారు. సో చూద్దాం.